క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు 5వ అధ్యాయము 7 నుండి 14 వచనములు. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు బోధ నుండి తొలగుకుడి. జారుస్త్రీయుండు ఛాయొద్దుకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి నొందుదురు, నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య ఉండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచు నుందువు. హల్లెలూయా.